హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to Hetanshi cute talks. ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెళ్ళి ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ గుంతకల్ ఉరుసును అయితే చూపిస్తున్నానండి. మీరు నా వీడియోస్ ఫాలో అయినట్టయితే మీకు తెలిసిపోతుంది, ఇది సెకండ్ వీడియో అని మీకు అర్థమైపోతుంది. ఇక ఉర్సు వచ్చేసి దాదాపు 1 మంత్ పైనే అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ఏవైనా రీజనబుల్ రేట్స్ పడతాయా అనేసి వెళ్ళాను. చాలా మటుకు షాప్స్ అన్నీ తీసివేస్తున్నారు. ఇక నేనైతే ఇక్కడ మా పాపకి హెయిర్ బ్యాండ్స్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ చూస్తున్నానండి. మంచి ట్రెండీ హెయిర్ క్లిప్స్ కానీ రీజనబుల్ రేట్స్లో ఏవైనా ఉన్నాయా అనేసి చూస్తున్నాను. నాకైతే చాలా మటుకు కొన్ని నచ్చాయండి. ప్రైజెస్ అడిగితే వాళ్ళు యాజ్ it is ఫస్ట్లో ఎలా ఉంటుందో ఉర్సు స్టార్టింగ్లో ప్రైజెస్ ఎండింగ్ కూడా అలానే చెప్తూ ఉన్నారు. ప్రైజెస్ ఏం తగ్గివ్వలేదండి. ఇంకా దర్గా చూడండి, వ్యూ ఎలా ఉంది. క్రౌడ్ అయితే ఉర్సులో ఏమాత్రం లేదండి. చాలా మటుకు జనాలు తగ్గిపోయారు ఉర్సుకి రావడము. ఆల్మోస్ట్ 1 మంత్ పైనే అయ్యిందండి ఈ ఉర్సు జరగబట్టి. ప్రైజెస్ అస్సలు లాస్ట్లో వెళ్తే ఏమైనా తగ్గిస్తారేమో అని వెళ్ళామండి, ఏమాత్రం తగ్గివ్వలేదు. ఇంకా లేడీస్ ఎక్కడికి వెళ్ళినా చూసేది హోమ్ కిచెన్ యూటెన్సిల్సే కదండి, సామాన్లు ఏవైనా రీజనబుల్గా దొరుకుతాయా అనేసి. ఇక్కడ సామాన్లు కానీ మంచి రీజనబుల్గా మంచి క్వాలిటీతో ఉంటాయండి. మనము షాప్స్లో కొనడం కన్నా ఇక్కడ ఉర్సులోకి వచ్చి మనకి ఏం కావాలో ఇంట్లోకి తీసుకుంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా ప్రైస్ కూడా మంచి మంచి వెరైటీస్ అంటూ ఉంటాయి. ఇక్కడ చూడండి మొత్తం గ్లాస్ వేర్. ఇంకా షాప్ అయితే తీసేస్తున్నారండి వీళ్ళైతే. అన్ని నీట్గా తుడిచేసుకొని మళ్ళీ బాక్సెస్లో అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మొత్తం గ్లాస్ వేర్ అండి. ఇది చూడండి, నేను నా వీడియోస్ ఫాలో అవుతున్నట్టయితే షార్ట్ వీడియోలో ఈ కట్లరీ సెట్ అనేది నేను పోస్ట్ చేశాను. ఇక్కడ తీసిందే అండి వీడియో గుంతకల్ ఉర్సులో. చూడండి ఎంత క్లీన్గా అన్ని సామాన్లు తుడిచేసి మళ్ళీ బాక్సెస్లో అరేంజ్ చేసుకోవడం అంటే చాలా కష్టము. కానీ చాలా ఓపిక్గా నీట్గా సెట్ చేసుకుంటున్నారండి షాప్ వాళ్ళైతే మాత్రం.
నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి ఈ షాప్లో అయితే. నేను ముందు ఒకసారి వెళ్ళాను, చూశాను. ఇవి చూడండి, బ్రాస్ స్పూన్స్, డిన్నర్ సెట్స్ నుండి కాఫీ కప్స్, ఇలా చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి ఈ షాప్లో అయితే. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చూసి నేనైతే చాలా షాక్ అయిపోయానండి. ఇంత మంచి కలెక్షన్ ఉర్స్లో పెట్టారా అనేసి. ఏ షాప్స్లో కూడా మనకి దొరకదండి, అంత మంచి కలెక్షన్ పెట్టారు. ఇక ఉర్సు మొత్తం చాలా ఖాళీగా ఉందండి. ఇంకా జనాలు కూడా రావడం చాలా మటుకు తగ్గిపోయారు. ఈ ఉర్సు లాస్ట్లో ఎండ్లో పోవడం వల్ల ఏవైనా కొద్దిగా రీజనబుల్ ప్రైజెస్ పడచ్చు. ఇంకా ఇంట్లోకి సామాన్లు కావాలి అనుకుంటే కిచెన్ యూటెన్సిల్స్ బెస్ట్ ప్లేస్ అండి. మంచి క్వాలిటీతో మంచి ప్రైజెస్తో ఉర్స్లో ఈజీగా తీసేసుకోవచ్చు. అదే మనకి షాప్స్లో అయితే దానికి డబల్ ప్రైస్ ఈజీగా ఉంటుందండి. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్స్ నేను షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయండి. 250 ఒక హ్యాండ్ బ్యాగ్ అని చెప్పారు. మంచి కలెక్షన్ అండి. ఎప్పుడు నేను ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూడలేదు. చిన్న హ్యాండ్ బ్యాగ్స్లో ఇన్ని మంచి మోడల్స్ చాలా బాగున్నాయి చూడ్డానికైతే. చిన్నపిల్లలకి వేస్తే ఇంకా చాలా క్యూట్గా ఉంటారండి. ముందు గ్లాస్ కలెక్షన్ ఒక షాప్లో బాగుందని చెప్పాను కదండి, అదే షాప్లోనే ఈ వీడియో క్లిప్ అన్నది తీశాను. ఇక్కడ చూడండి, వాటర్ ట్యాంక్ మాదిరి. ఇది వాటర్కి అయితే యూజ్ చేయర్లేండి, ఇంకా ఎందుకు యూజ్ చేస్తారో నాకు తెలియదు. మేబీ జ్యూసెస్ కానీ పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో లేదా షోకేస్ పర్పస్ కానీ యూజ్ చేస్తారేమో. చాలా బాగున్నాయి కదండి గ్లాస్ వేర్, అది కూడా కింద పడితే బ్రేక్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, సామాన్లు అయితే చాలా బాగున్నాయండి. ఎవరికైతే ఇంట్లోకి సామాన్లు కావాలి అనుకునే వాళ్ళు బెస్ట్ ప్లేస్ అండి ఉర్స్ అయితే. మంచి క్వాలిటీతో మంచి రీజనబుల్ ప్రైజెస్ మంచి డిజైన్లో అయితే ఉంటాయి. ఇక్కడ మా అమ్మాయి చూడండి, కార్లు ఎంత బాగా ఆడుకుంటా ఉంది. మా అమ్మాయి ఏ ఎగ్జిబిషన్లో అయినా, ఏ ఉర్సులో అయినా, జాతరలో అయినా తను కారు, చిన్నపిల్లలు కార్లు తిప్పుతూ ఉంటారు కదండి, ఆ కారులో ఖచ్చితంగా తను తిరగాల్సిందే. ఇంకా అలాంటి కారే ఇక్కడ చూసేసరికల్లా ఇంకా ఊరుకుంటుందా అండి. ఇంకా ఆ కారులో ఎక్కేసి ఓ తెగ డ్రైవ్ చేసేసి ఇంకా తను చెక్ చేస్తూ ఉంది కారులో ఉన్న స్విచ్చెస్ కానీ ఎలా డ్రైవ్ చేయాలి అనేసి. ఇంకా పిల్లలు అంతే కదండి, ఏదైనా ఒక టాయ్ చూసారంటే ఆ టాయ్ని మొత్తం రీసెర్చ్ చేసేస్తారు లేదా పగల కొట్టేస్తారు. హితాన్షి అయితే ఈ కార్ని మొత్తం రీసెర్చ్ చేస్తూ ఉందండి. సాంగ్స్ ప్లే అవుతాయి ఈ కార్లో అయితే. సాంగ్స్ ఎలా ప్లే చేయాలి, ఎలా దిగాలి, ఎలా స్టీరింగ్ తిప్పాలి అనేసి. ఇంకా తన ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి మా అమ్మాయి ఇద్దరు కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నారు.
ఇక్కడ చూడండి, మా అమ్మాయి అయితే ఇంకా స్టీరింగ్ ఫుల్గా తిప్పేసి బాగా ఆడుకుంటూ ఉంది. చూడండి, స్విచ్చెస్ అనేటివి ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆడుకుంటూ ఉంది. ఈ వీడియో క్లిప్స్ అన్నీ నేను మెమరబుల్గా ఉంటాయి అనేసి ఈ వీడియో క్లిప్స్ అన్నీ యాడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. కార్ చూడండి, లగేజ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంది వెనకాల side. Thanks for watching the video. Don't forget to comment, like, share and subscribe.